కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గురించి ఇష్టారీతిన మాట్లాడితే తాట తీస్తామని కావలిపట్టణం ముస్లిం మైనార్టీ నేతలు తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. గురువారం కావలిపట్టణంలోని షాదీ మంజిల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ముస్లిం మైనార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులపై విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కృష్ణారెడ్డి ముస్లింలకు అండగా నిలుస్తున్న ఏకైక నాయకుడన్నారు. ఎప్పుడైనా ముస్లిం సోదరులకు సమస్య వస్తే ముందుగా స్పందించి పరిష్కారం చూపే వ్యక్తి ఆయనే అని అన్నారు. ఇలాంటి నాయకుడిపై అబద్ధపు ఆరోపణలు చేసి నెల్లూరులో కూర్చొని మాట్లాడటం అన్యాయమని అన్నారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకుడు సమీర్ ఖాన్ వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు.
పౌరుషాలు మాకు కూడా ఉన్నాయి. మీరేం చెప్తున్నారు? మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నాం, మా వాళ్ళ చేత మాట్లాడిస్తున్నాం అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరెందుకు అసలు మీరెందుకు పూసుకుంటున్నారు? కావలిలో అభివృద్ధి జరుగుతుందా లేదా వచ్చి మీరు కళ్ళతో చూడండి. మీరు చూసిన తర్వాత మాట్లాడండి. ప్రతాప్ కుమార్ 10 సంవత్సరాలు ఏం చేశాడు, 1.5 సంవత్సరంలో కావ్యకృష్ణ ఏం చేశాడు మీరు కనుక్కోండి. అంతేగాని సమీర్ ఖాన్, మస్తాన్, సిద్దిక్ మీరంతా వచ్చి కళ్ళు ఉందిగా మీకు చూడండి. వచ్చి పద్ధతిగా చెప్తున్నాం. ఎందుకంటే ప్రెస్ మీట్లో మాట్లాడితే మాకు కూడా తెలుసు ఎట్లా మాట్లాడాలో, కానీ ప్రెస్ మీట్లో అట్లా మాట్లాడకూడదు చెప్పి చెప్తున్నాం. మీ కాడికి వస్తాం మేము, మీరు టోల్గేట్ దాటి రావల్లే, మేమే నెల్లూరుకి వస్తాం, మీ ఇళ్ళ కాడికి వస్తాం, మీ ఇంటికి వచ్చి వీడియో తీస్తాం. నువ్వు ఒప్పుకుంటావా? మీరు ఒప్పుకుంటారా చెప్పండి అయ్యా. మీ ఇళ్ళ కాడ వచ్చి మీరు నిద్రపోతున్నప్పుడు, మీరు ఇళ్ళలో ఉన్నప్పుడు వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? జరిగింది అదేగా. 10 సంవత్సరాలు శాసనసభ్యులు చేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు అసలు జ్ఞానం అనేది ఒకటి ఉందా? మీరేందా పంపించేది? ఆడ అన్యాయం జరుగుతుంది, మైనింగ్ జరుగుతుంది, మైనింగ్ ఆఫీసులు ఉన్నారు, వాళ్ళని పంపించండి. సిగ్గు లేకుండా మన 87 రోజులు కాకాని గోవర్ధన్ రెడ్డి 87 రోజులు జైల్లో ఉండి మళ్ళీ ఆయన చంద్రశేఖర్ అంట, ఆయన వాళ్ళు వచ్చి సిగ్గు లేకుండా మీరు ఖండియాలి. మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎట్లా చేస్తావా, నువ్వు ఎట్లా పంపిస్తావా వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ స్థలాల మీద చెప్పి మీరు ఖండియాలి. ఖండియకుండా దాని గురించి వచ్చి మీరు మాట్లాడుతున్నారే, అది తప్ప కాదా చెప్పండి. మళ్ళీ ముస్లిమ్స్ వాడెవరు, వాడిని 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 అంటే కావాలి నెల్లూరులో కావాలో లేదులే వైసీపీ వాళ్ళు, నెల్లూరులో కూడా ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరు మన ముస్లిమ్స్లోనే వాడుకుంటారు. మీరు ఎందుకు మీకు వాస్తవాలు తెలుసుకోండి. ముస్లిమ్స్ అంటే ఒక ఇమాన్. మీ ఇళ్ళ కాడ వచ్చి నుంచుంటేనే మీరు కోప్పడతారే, వీడియో తీస్తే మీరు ఒప్పుకుంటారా? అది అందుకని ఏమైనా ఉంటే రండి, లేదంటే మమ్మల్ని పిలవండి, మేము వస్తాం, వాస్తవాలు చెప్తాం భాయ్, వాస్తవాలు చెప్తాం, చూసుకుందాం.
నెల్లూరు జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి మేము మైనార్టీ తరపు నుంచి మేము అందరం కలిసి ప్రెస్ మీట్ ఇచ్చాం. దానికి ఈరోజు కొందరు వైసీపీ నాయకులు, మైనార్టీ నాయకులు మాట్లాడడం జరిగింది. అసలు కావలిలో మా కావ్యకృష్ణారెడ్డి గురించి కనుక్కుని మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ముస్లింకు చేస్తున్న సేవల గురించి అయినా, ముస్లిం సమస్య ఏముందో ముందుకు వచ్చి ప్రతి మనిషికి తీసుకెళ్ళి ఏం కావాలో మీకు ఏముంది ముందుకు వచ్చి నడిపిస్తున్న ఏకైక నాయకుడు ఎవరంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి ముస్లిమ్స్కి అండగా నిలబడి చేస్తున్నారు. నీకేమైనా డౌట్ ఉంటే సమీర్ ఖాన్ కావలికి వచ్చి మీ మైనార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ నీకు డబ్బులు లేకపోతే చెప్పు, కళ్యాణ మండపం పెట్టిస్తాను, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ పిలిపించుకో, అందరు పెట్టుకుని కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు ఎట్లాంటి మనిషి, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎట్లాంటి మనిషి, వాళ్ళిద్దరిని కలిసి మాట్లాడి నువ్వేం మాట్లాడి తెలియకుండా ఏమి తెలియకుండా నెల్లూరులో కూర్చుని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేసిన తప్పు కావలికి రావడం, చంద్రశేఖర్ రెడ్డి కావలికి రావడం తప్పు. ఎందుకంటే మా కావ్యకృష్ణారెడ్డి గారు ఏం తప్పు చేశారని మీ నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పీకదానికి వచ్చారు చెప్పండి. నాకు దానికి సమస్య చెప్పండి, ముందు క్వశ్చన్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి. గోవర్ధన్ రెడ్డి గారు కావలికి వచ్చి మా ఎమ్మెల్యే గురించి విమర్శలు చేశారు, ఎందుకు చేశారు? మాజీ ఎమ్మెల్యే తప్పు చేశారు, నలుగురిని రౌడీ షీటర్లను పెట్టించి మా ఎమ్మెల్యే గారిని మర్డర్ చేయడానికి చేశారు. దానికి నువ్వు సబ్జెక్టు మాట్లాడకుండా ఏం చేయకుండా మా మాజీ ఎమ్మెల్యే మంచోడు, నీ ఫ్రెండ్ ఉంటే నీకు మంచోడు, కానీ సమాజానికి మంచోడు కాదు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక మాట చెప్తున్నాను, మా ఎమ్మెల్యే గురించి నీకు శక్తి శుద్ధి ఉంటే మా ఎమ్మెల్యే గురించి కావలి టౌన్లో రా మాట్లాడతాం, మాజీ ఎమ్మెల్యే గురించి మాట్లాడతాం, మా కావ్యకృష్ణ గురించి మాట్లాడతాం, ఎవరు మంచోడు ఎవరు చెడ్డోని అని నిలిపించుకుందాం. అంతేగాని నెల్లూరులో కూర్చొని బ్రహ్మానందం అంటావు, ఇది అంటావు, దొంగ అంటావు, ఇది అంటావు. ఏ సమీర్ ఖాన్, నువ్వు పెద్ద బచ్చగడివి, నువ్వు పెద్ద బచ్చగడివి. నువ్వు మాజీ ఎమ్మెల్యే దగ్గర భిక్ష పెడితే బతికే నా కొడుకు నువ్వు. ఈరోజు నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదురా. ఎంతసేపుకి దొంగ ఓట్లు దొంగ ఓట్లు దొంగ ఓట్లు ఈవీఎంతో గెలిచాము అని చెప్తున్నావు. అరే ఈవీఎంతో గెలవాలనుకుంటే కావాలి 31,500 చిల్లర ఓట్లతో మా ఎమ్మెల్యే గెలిస్తే మీ మాజీ ఎమ్మెల్యే 2 సార్లు గెలిచాడు, దాని ఈవీఎం మీద గెలిచాడా చెప్పు, దానికి సమాధానం. అంటే మా ఎమ్మెల్యే గెలవగానే ఈవీఎంలో చెప్తున్నాం, మా గవర్నమెంట్ రాగానే ఈవీఎంలో చెప్తున్నాం. 2019లో మీ గవర్నమెంట్ వచ్చింది, ఈవీఎంతో వచ్చిందా? దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా ఈవీఎం అని? అదే ఈవీఎంలో వచ్చి ఇవి వచ్చి ఇవి వచ్చి అని చెప్పి తల నీకు మెంటలు వచ్చిందేమో. నెల్లూరు హైదరాబాద్లో ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది, పిచ్చి హాస్పిటల్, దాంట్లో వెళ్ళి జాయిన్ అవ్వు. ముందు ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడలేదో నీకు అర్థం కావట్లా. అసలు కావ్యకృష్ణ గురించి నువ్వు మాట్లాడుతూ నీ మెంటలు ఎక్కిపోయింది. ఎందుకంటే నువ్వు చెంచాతో తిరుగుతున్నావు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు, ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన దగ్గర ఏదో ప్యాకేజ్ తీసుకోవడానికి ఏదేదో మాట్లాడుతున్నావు రా సమీర్ ఖాన్. నీకు చెప్తున్నా ఖబర్దార్, ఈసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఏమైనా మాట్లాడావా నేను మాట్లాడి మా బాలకృష్ణ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎర్రగడ్డలు చేర్పిస్తాను నిన్ను, చెప్తున్నా, దీన్ని హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడావా నాలుగు కోస్తా, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
నిన్న వైసీపీ మహిళ, ఒక మహిళ మాట్లాడింది. ఆమె వాణి అంటాం పేరు. ఆమె చెప్తుంది, ఒక ముస్లిమ్స్ మహిళగా కూర్చొని అక్కడ బుర్ఖా లేకుండా కూర్చుంది, ఆమె ఒక మహిళేనా అని అడుగుతున్నారండి వాళ్ళు. వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు కూడా అడుగుతున్నారు. ముస్లిమ్స్ మహిళ అంటే బుర్ఖా వేసుకోవడమే కాదండి, పద్ధతిగా ఉండేవాళ్ళమండి మేము. ఇంకోటి వచ్చి మహిళ ముస్లిమ్స్ అంటున్నారు కదా, అది మా బ్లడ్లోనే ఉంది, తెలియదేమో. ఇంకో వాళ్ళు నిన్న కూర్చొని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు వాళ్ళ నాయకుడు, వాళ్ళని కూర్చోబెట్టిన నాయకుడు ఓనమాలు చదవని రోజునే మా తాతయ్య గారు, మా తండ్రి గారు, మా తల్లి గారు, వాళ్ళు ఎక్స్ కౌన్సిలర్ అండి. వాళ్ళ ద్వారా రాజకీయాల నుంచి వచ్చాను నేను. ఒక రాజకీయ మహిళ, ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళని. నా బ్లడ్లోనే రాజకీయం ఉందండి. ఏదో చనక్కాయలు అమ్ముకొని, ఏదో టోల్ ప్లాజా దగ్గర టికెట్లు అమ్ముకొని అట్లా వచ్చామంటున్నారండి. మేము అట్లా వచ్చేవాళ్ళం కాదమ్మా. అట్లా నువ్వు వచ్చావేమో, కోటమిట్టలో నీ గురించి మాకు చాలామంది చెప్పారు. అట్లా వచ్చిన మహిళలైతే మేము కాదమ్మా. మేము ముస్లిమ్స్గా గుర్తించి మా ఎమ్మెల్యే మాకు ఈ పదవి ఇచ్చారు. మా ఎమ్మెల్యే మీ నాయకులకి, అంటే మీ నాయకులకు ఎవరు, మంత్రి అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి సవాలు విసిరారు. సవాలు వాళ్ళు చెప్పాలి, అంతేగాని పేటీఎం బ్యాచ్ లాగా మీరు కూర్చొని మీరేంటమ్మా అసలు మాట్లాడుతున్నారు? అసలు మీరు మాట్లాడే రైట్స్ అయితే మీకు లేదు. మా ఎమ్మెల్యే మాట్లాడింది మీ నాయకులతో, మీ నాయకులు చెప్పాలి, మాట్లాడాలి. ఏదైనా మాట్లాడితే మీరెందుకు కూర్చొని మాట్లాడుతున్నారు అక్కడ? మా నాయకులు ఏంటి టోల్ ప్లాజా దాటొచ్చి ఏదో తలకాయలు కోస్తాము, అది కోస్తాము అంటున్నారమ్మా. రండి, ఎవరు తలకాయలు ఎవరు కోస్తారో చూద్దాం, రండి, మీరు టోల్ ప్లాజా దాటి రండి. మేము కుర్చీలు వేసుకున్న అవసరం లేదు. మేము కుర్చీలు వేసుకుని మేము కూర్చొని ఉంటే మీరు నిలబడి చేస్తారేమో, టికెట్లు అమ్ముకుంటారేమో. మీ పేటీఎం బ్యాచ్ మీరందరూ అట్లా కూర్చొని టికెట్లు అమ్ముకుంటారేమో. ఇంకోటి, మా ఎమ్మెల్యే గురించి ఏదో కొడతాము, ఇరగదీస్తా ఏదో అంటున్నారు. మా ఎమ్మెల్యేని కొడతాము, ఇరగదీస్తాము ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు మా ఎమ్మెల్యేని మమ్మల్ని దాటి మీరు వెళ్ళాలి. మా ఎమ్మెల్యే దగ్గర రావాలంటే మా మహిళ టీం మొత్తం దాటి మీరు వెళ్ళాలి. మీరు రండి, నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీటింగ్ పెడితే మీకేం రాదు. నెల్లూరులో కూర్చొని మీరు ప్రెస్ మీటింగ్ పెట్టి మీరు మాట్లాడితే మీకేమి రాదమ్మా. మీరు రండి, మీరు వచ్చి కావలికి వస్తే మేమేంటో చూపిస్తాము, మీకు మేమేంటో మా ప్రతాపం ఏమిటో మీకు చూపిస్తాము.